Jabardasth Rithu chowdary గురించి పరిచయం అవసరం లేదు. జబర్దస్త్ షోతో గుర్తింపు పొందిన rithu chowdary సోషల్ మీడియాలో గ్లామర్ ప్రదర్శిస్తూ యువతలో సూపర్ క్రేజ్ సొంతం చేసుకుంది. కొన్ని సినిమాల్లో, వెబ్ సిరీస్లలో అవకాశం అందుకుంది. బుల్లితెరపై చాలా షోలలో rithu chowdary కనిపిస్తోంది. సోషల్ మీడియాలో ఆమె చేసే గ్లామర్ ప్రదర్శన అంతా ఇంతా కాదు. జబర్దస్త్తో ప్రారంభమైన ఆమె కెరీర్ ఇప్పుడు కొన్ని టీవీ కార్యక్రమాలు చేసే వరకు చేరుకుంది. అలాంటి రీతూ చౌదరిపై ఏకంగా ఏడు వందల కోట్ల భారీ land scam బయటకు వస్తుందని ఎవరైనా ఊహించగలరా? అసలు ఆమె ఆస్తులు కోట్లల్లో ఉంటాయి అని కూడా ఎవరు అనుకోరు. ఎందుకంటే టీవీకి మాత్రమే పరిమితమైన నటీనటుల పారితోషికం ఆ రేంజ్లో ఉండదు. కానీ ఏపీలో సంచలనం సృష్టిస్తున్న ఏడు వందల కోట్ల ల్యాండ్ స్కామ్లో rithu chowdary పేరు వినిపిస్తోంది. అంతేకాదు, ఆమెకి ఆల్రెడీ వివాహం జరిగినట్లు కూడా ఈ స్కామ్ ద్వారా బయటపడింది. ఏపీలో ఏడు వందల కోట్ల ల్యాండ్ స్కామ్లో భాగమైన chimakurthi srikanth అనే వ్యక్తితో రీతూ చౌదరికి వివాహం జరిగినట్లు తెలుస్తోంది. తన భార్య rithu chowdary పేరు మీద వందల కోట్ల విలువైన భూములను శ్రీకాంత్ రిజిస్టర్ చేయించారు. దానికి సంబంధించిన డాక్యుమెంట్స్ కూడా వైరల్ అవుతున్నాయి. శ్రీకాంత్ భార్యగా rithu chowdary ఫోటో, ఆమె సంతకం, వేలిముద్ర డాక్యుమెంట్స్లో కనిపిస్తున్నాయి. రిటైర్డ్ సబ్ రిజిస్టర్ ధర్మసింగ్ అనే వ్యక్తి తనను గోవా తీసుకెళ్లి బెదిరించి ప్రలోభ పెట్టడం వల్ల ఏపీలో భారీ land scam జరిగిందని, దానిపై విచారణ జరిపించాలని కోరుతూ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడుకి లేఖ రాశారు. సుమారు ఏడు వందల కోట్ల విలువ చేసే ఆస్తులను chimakurthi srikanth అనే వ్యక్తి అక్రమంగా రిజిస్ట్రేషన్ చేయించుకున్నట్లు, అతను ఏపీ మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి బినామీ అని మాజీ రిజిస్టర్ సింగ్ ఆరోపణలు చేశారు. ఈ స్కామ్లో rithu chowdary పేరు బలంగా వినబడుతోంది. నిజం చెప్పాలంటే rithu chowdary పేరు లేదు, ఆవిడ ఫోటో మాత్రమే ఉంది. ఆ ఫోటో కింద ఉన్న వనం దివ్య అని ఉంది. ఈ ట్విస్ట్ ఏమిటి అంటే rithu chowdary అసలు పేరు అదే మరి. ఎంటర్టైన్మెంట్ ఇండస్ట్రీలో పైకి ఎదుగుతున్న తరుణంలో తన పేరును వనం దివ్య నుంచి రీతూ చౌదరిగా మార్చుకుంది ఈ బ్యూటీ. అందువల్ల కన్ఫ్యూజ్ ఏర్పడింది. తన పేరు వనం దివ్య అని rithu chowdary కన్ఫర్మ్ చేసింది. పేరు మార్చుకున్నానని కూడా చెప్పింది. rithu chowdary తన పేరు వనం దివ్య అని క్లారిటీ ఇచ్చింది. కానీ పెళ్లి విషయంలో ఆమె ఫుల్ క్లారిటీ ఇవ్వడం లేదు. ఇప్పుడు తనకు శ్రీకాంత్ చీమకుర్తికి ఎటువంటి సంబంధం లేదని ఆవిడ చెబుతోంది. తమ గొడవ కోర్టులో ఉందని అంటుంది. కానీ తనతో రిలేషన్షిప్ ఏమిటనేది క్లారిటీ ఇవ్వడం లేదు. chimakurthi srikanth తనకు వద్దని ఆల్రెడీ కోర్టులో చెప్పానని, అతనితో సంబంధం లేదని rithu chowdary ఓ మీడియా సంస్థకు ఇచ్చిన ఇంటర్వ్యూలో తెలిపారు. ఆ chimakurthi srikanth తన భర్త కాదంటోంది. అంతేకాని తనకు పెళ్లి కాలేదని ఆవిడ చెప్పడం లేదు. విచిత్రం ఏమిటంటే ఇదే rithu chowdary రెండేళ్ల క్రితం తన బాయ్ ఫ్రెండ్ అంటూ ఆ శ్రీకాంత్ చీమకుర్తితో దిగిన ఫోటోలు, వీడియోలను సోషల్ మీడియాలో షేర్ చేసింది. ఇప్పుడు అతడితో నాకు సంబంధం లేదు. నేను ఏదో నా బతుకు నేను బతుకుతున్నా. రిలేషన్లో ఉన్నప్పుడు సంతకం పెట్టమంటే పెట్టాను. కోట్ల విలువ చేసే భూముల గురించి నాకు తెలియదు. నాకు తెలియని అంశం, తెలియని వివాదంలో నన్ను ఎందుకు లాగుతున్నారో అర్థం కావడం లేదు అంటూ rithu chowdary వాపోయింది. rithu chowdary చెబుతున్నట్లు ఆ ల్యాండ్ వివాదం గురించి ఆమెకి అసలు అవగాహన లేదా? ఆమె భర్తగా చెప్పబడుతున్న శ్రీకాంత్ అనే వ్యక్తి ఆమెను ఇరికించేశాడా? ఇప్పుడు ఈ అంశాలు హాట్ టాపిక్గా మారాయి. మొత్తంగా ఈ వివాదంలో పెద్ద పెద్ద తలకాయల పేర్లు వినిపించడం సంచలనంగా మారింది. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please like, share and subscribe my channel Mega Masti. And thank you for watching. Please support me.